బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఒక గ్రామంలో ఒక తల్లి భర్తను పోగొట్టుకుని బాధలో, చింతలో, దుఃఖంలో ఉన్నప్పుడు, ఎవరు ఆదరించేవారు లేనప్పుడు ఒక తల్లి ఆమె దగ్గరికి వెళ్ళి ఆదరించింది, చేరదీసింది. అందువలన ఆ తల్లి యేసుప్రభు నమ్ముకుంది. యేసుప్రభు నమ్ముకుని తన ఇద్దరు కుమారులను పోషించుకోవటానికి ఆ తల్లి ఒక పని చెప్పింది. అమ్మా, నేను బఠానీలు అమ్ముకొని బ్రతికేదాన్ని, నీకు ఇద్దరు కుమారులు ఉన్నారు, వారిని పోషించుకోవటానికి ఈ నా పని నువ్వు చేసి ఈ బఠానీలు నువ్వు అమ్మి నీ ఇద్దరు పిల్లలను పోషించుకోమని, బ్రతికించుకోమని చెప్పింది. ఆ తర్వాత ఆ పని ఏం తీసుకుంది, ఆ తల్లి బఠానీలు అమ్ముకొని ఇద్దరు కుమారులు పోషించుకోవడం ప్రారంభించింది. అలాగే మందిరాన్ని కూడా తప్పనిసరిగా ఇద్దరు కుమారులు తీసుకొని వెళ్తుంది. ఒకరోజు దైవసేవకుడు చెప్పిన ప్రసంగం విన్నది. సారెపతు విధవరాలింటికి ఏలియా వచ్చాడు. ఆ విధవరాలు రొట్టెను నీళ్లును ఇచ్చింది, ఆశీర్వదించబడింది. తరుగులేని పిండి, తరగని బుడ్డిలో నూనె ఉన్నదని విశ్వసించింది. ఆ యొక్క చరిత్ర విని విశ్వాసంతో బలపడింది. ఆ తర్వాత ఆమె 2 సంవత్సరాలకి ఆ దైవసేవకుడు వాళ్ళ పాస్టర్ గారు ఆ తల్లిని దర్శించడానికి ఒకరోజు రాత్రిపూట వచ్చాడు. రాత్రిపూట వచ్చినప్పుడు ఆ రోజు ముగ్గురు ఇంట్లో ఉన్నారు కాబట్టి 3 గోధుమ రొట్టెలు చేసుకొని సిద్ధముగా ఉంది, అదే తిని పండుకొని నిద్రపోదామని. ఆ దైవసేవకుడు వచ్చినప్పుడు ఆ దైవసేవకుడికి మొదటిగా 2 గోధుమ రొట్టెలు వేసింది. ఆ తర్వాత మళ్ళా అయ్యా తినాలి, మీరు తింటే మాకు ఆశీర్వాదం చెప్పి ఆ మూడో గోధుమ రొట్టె కూడా దైవసేవకుడికి వేసింది. ఆ దైవసేవకుడు తిని వెళ్ళిపోయినాడు. ఇద్దరు కుమారులు, అమ్మ ఆకలి అవుతుంది రొట్టె పెట్టమన్నప్పుడు ఆ తల్లి ఏడ్చింది. అయ్యా, మీరు తినాల్సిన రొట్టెలు, నేను తినాల్సిన రొట్టెలు మన ఇంటికి వచ్చిన దైవసేవకుడికి పెట్టి పంపించాను. మన ఆకలి దేవుడు చూస్తూ ఉన్నాడు. సారెపతు విధవరాలింటికి దైవసేవకుడికి వచ్చాడు. ఆ విధవరాలింటికి దైవసేవకుడికి వస్తే ఆ దైవసేవకుడి ద్వారా ఇల్లు ఆశీర్వదించబడింది. బుడ్డిలో నూనె తిరగలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. కాబట్టి మన ఇంటికి ఒక దైవసేవకుడు వచ్చాడు, మన ఇల్లు ఆశీర్వదించబడుతుంది, మన ఇల్లు దీవించబడుతుంది, మన ఆకలి తీర్చబడుతుందని విశ్వాసంతో ఆ బీదరాలైన ఆ స్త్రీ విశ్వాసంతో మాట్లాడింది. ఎప్పుడైతే విశ్వాసంతో మాట్లాడిందో ఆ రాత్రి వాళ్ళిద్దరూ ఆకలితో పండుకోలేదు.
ఆ ఊర్లో ఒక స్త్రీ ఆ ఇంటిని వెతుక్కుంటూ వచ్చి తలుపు తట్టింది. తలుపు తట్టిన తర్వాత పండుకునే సమయంలో తట్టింది కాబట్టి అబ్బాయి ఎవరు నిద్రపోయే జాములని భారంతో లేచి తలుపు తీసింది. బయట ఒక స్త్రీ నిలబడింది. వందనాలు అమ్మని ఒకరితో ఒకరు వందనాలు చెప్పుకున్నారు. ఏంటమ్మా ఈ జామకాడ వచ్చారని అడిగింది. అమ్మ, ఈరోజు నా మనవడి పుట్టినరోజు, ఇంట్లో నిన్ను పిలవటం మర్చిపోయాను, అందుకే మీ ఇంటికి నేను, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలిసి ఆ పిల్లల మీద జాలి కలిగి మా ఇంట్లో చేసిన బిర్యానీ, నాటుకోడి చికెను, గారెలు తీసుకొని వచ్చానమ్మా. నువ్వు నీ పిల్లలు పెట్టుకుని తిని ఈ రాత్రి సంతోషంగా పండుకోమని చెప్పినప్పుడు ఆ పిల్లలిద్దరు ఆశ్చర్యపోయారు. మా అమ్మ చెప్పింది, సారెపతు విధవరాలింటికి దైవసేవకుడు వచ్చి వెళ్ళాడు, ఆ ఇల్లు ఆశీర్వదించబడింది, ఆ ఇంటిలో తొట్టులో పిండి తరగలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదని, అలాగే దేవుడు మన ఆకలి కూడా తీరుస్తాడని మా తల్లి చెప్పింది, మా అమ్మ చెప్పింది. మా అమ్మ చెప్పినట్టుగానే మేము గోధుమ రొట్టెలు వాటిలోకి పచ్చడి చట్నీ పోగొట్టుకున్నాము. కానీ మాకు దేవుడు నాటుకోడి పుంజు మాంసము, గారెలు, ఫలావు తెచ్చిపెట్టాడని వాళ్ళ పిల్లలు ఎంతో ఆశ్చర్యపోయారు. అలాగే ఆ తల్లి విశ్వాసంతో పలికిన మాటలు ఆ ఇంటికి ఆశీర్వాదంగా మార్చబడి ఆ రాత్రి వారి ఆకలి తీర్చగలిగింది. అలాగే మన నోట విశ్వాసం కలిగిన మాటలే రావాలి కానీ అవిశ్వాసపు మాటలు మన నోట రాకూడదు. నీ నోట విశ్వాసంతో కూడిన మాటలు పలకాలి. విశ్వాసంతో నువ్వు మాట్లాడితే నీ విశ్వాసమే ఆ మాటలను నెరవేరుస్తాయి. విశ్వాసంతో నువ్వు మాట్లాడితే అదే జరిగిద్ది.